హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకు ఇది యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే నేను ఈ అగరబత్తుల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ అగరబత్తులు అయితే చాలా స్పెషల్. ఇవి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి అయితే తెప్పించాను. ఈ బ్రాండ్స్ ఓన్లీ అక్కడ మాత్రమే దొరుకుతాయి. ఇక్కడ మన షాప్స్లో నార్మల్గా ఎక్కడ కూడా దొరకవు. సో నేనైతే ఇవి అక్కడ నుండి తెప్పించాను. ఇవి ఎలా తెప్పించాను, ఎలా వీటి స్టోరీ మొత్తం కూడా నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. తప్పకుండా లాంగ్ వీడియో చెక్ చేయండి ఒకసారి. ఇవి ఎంత మంచి స్మెల్ వస్తున్నాయంటే చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. ఇవి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి అయితే తెప్పించాను. ఇవి స్వామివారికి అలంకరించిన పూలతో చేసిన అగరబత్తులు ఇవి. ఇవి ఓన్లీ అక్కడ మాత్రమే దొరుకుతాయి. అండ్ వీటి ప్రైస్ ఎంత పడింది, ఇవి ఎలా తెప్పించాను, అన్ని డీటెయిల్స్ కూడా నేను లాంగ్ వీడియోలో చెప్పాను. తప్పకుండా లాంగ్ వీడియోని అయితే చూడండి. అండ్ ఈ అగరబత్తులలో చాలా బ్రాండ్స్ ఉంటాయి. అంటే నేనైతే ధరణి అన్న బ్రాండ్ అయితే తెప్పించాను. ఇది మేము అంటే వాళ్ళు వెళ్ళినప్పుడు, మోహన్ గారు వెళ్ళినప్పుడు ఇవి మాత్రమే అవైలబుల్గా ఉండే. సో కొన్ని ఉంటాయి ఇంకా వేరే, వీటికన్నా ఇంకా సువాసన వచ్చేటివి ఉంటాయి, అవి తొందరగా సేల్ అవుతూ ఉంటాయంట. సో ఈ ధరణి అనే బ్రాండ్ మాత్రమే మాకు దొరికింది. బట్ పర్లేదు, అక్కడ నుండి రావడమే చాలా గ్రేట్. సో నా అంటే మీరు మీరు వెళ్ళినప్పుడు ఇంకా చాలా బ్రాండ్స్ ఉంటాయి కదా, అవి కూడా చెక్ చేసుకోండి. మనకు స్మెల్ అనేది తెలిసిపోతుంది ఆల్రెడీ. ఇప్పుడు నేను ఓపెన్ చేయగానే నాకు చాలా మంచి స్మెల్ అనేది అయితే వచ్చేసింది. ట్రై చేయండి తప్పకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.